October 28, time 12 AM. అంటే మధ్యాహ్నం 12 అయింది. చూడండి, ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. గాలి మాత్రం చాలా ఎక్కువగా వేస్తుంది. చాలా గాలి వేస్తుంది. గాలి చాలా ఎక్కువ వేస్తుంది. జనాలకి ఏం పర్వాలేదు కానీ పంటలు ఏమవుతాయో తెలియదు. ఈస్ట్ గోదావరి అంటేనే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. చక్కగా పంట పండి పాలు పోసుకునే స్టేజ్లో ఉంది. మొత్తం ఈ గాలికి వర్షానికి మొత్తం పడిపోతుంది. ఎకరానికి 30,000 వరకు పెట్టుబడి అయింది. మరి మంతా తుఫాన్ రైతుల్ని ఎంత ముంచేస్తుందో తెలియదు. రైతులైతే చాలా టెన్షన్ పడుతున్నారు, ఎలా ఉంటుందా ఈ తుఫాను, పంటలు చేతికి వస్తాయో రావో అని. ఈ గాలికి ముందే పడిపోద్ది వరి అంతా. గాలి అయితే చాలా గట్టిగానే వేస్తుంది. అదిగోండి, కనిపిస్తున్నాయి కదా చెట్లు బాగా. సౌండ్ కూడా వినిపిస్తుంది కదా, గాలి సౌండ్ చాలా గట్టిగా వేస్తుంది. కొంచెం లైట్గా ఎండ కూడా వచ్చింది ఇప్పుడే వర్షం తగ్గి.